Good evening, welcome back to Cryancreations, me information and entertainment YouTube channel. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, ATM ఉపయోగించే వరకు అయితే బిగ్ షాకింగ్ న్యూస్ అనమాట. సో మరి అదేంటిది, ఏం కథ అన్నది ఇప్పుడు ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఫుల్ డీటెయిల్స్ తోటి. సో స్కిప్ చేయకుండా అయితే కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అసలు ఏంటిది, ఎందుకోసం అనేది, ఈ న్యూస్ ఏం రాబోతుంది, ఆ న్యూస్ ఏంటి, ఏం కథ అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉంటే నా వీడియోస్ కానీ ఛానల్ చూస్తున్న వారైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ video కావాలో కామెంట్ చేస్తే ఆ వీడియోస్ కూడా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో మనం డైరెక్ట్గా అయితే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం లెంతీగా ఉంటుంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు, మనకు ATM ఉపయోగించే వారికి షాకింగ్ న్యూస్ అనమాట. మే ఒకటి నుంచి మారనున్నటువంటి నిబంధనలు, అంటే మనకు మే ఒకటో తారీఖు నుంచి అయితే కొన్ని నిబంధనలు అయితే మారబోతున్నాయంట. మరి అవి ఏంటి నిబంధనలు, మరి ఏ విధంగా మారబోతున్నాయి, ఎవరు ఏమి ఇంప్లిమెంట్ అయితే చూద్దాం. మరి ATM ఉపయోగిస్తున్న వారికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక బ్యాడ్ న్యూస్. దేశంలో డిజిటల్ చెల్లింపులకు ఊతమిచ్చే విధంగా ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ATM లావాదేవీలపై తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుందనమాట. సో మనకైతే డిజిటల్ చెల్లింపులు ఎక్కువైతున్నాయి కాబట్టి సో దాని బేస్ మీద ఏం చేసిందంటే ATM ఉపయోగిస్తున్న ATM అయితే ఉన్నాయి కదా, దాని మీద కొత్త నిర్ణయం అయితే తీసుకుంటుందంట R B I. Reserve Bank of India ఉంటుంది కదా, సో అది కొత్త నిర్ణయం తీసుకుంటుందట. మరి అది ఏంటిది, మరి ఏ విధంగా ఉపయోగపడుతుంది, సో మరి మనకేంటి ప్రాబ్లం అనేది చూద్దాం. మరి ATM ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకుంటే ఎంతో కొంత డబ్బులు చెల్లించాలనే విషయం తెలిసిందే. ముఖ్యంగా అయితే ఇంతకుముందుకు మనకి ఎట్లుండే అంటే మనం ATM లో మనీ తీసుకుంటే త్రీ టైమ్స్ తర్వాత తీసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా తీసుకున్నప్పుడల్లా ఛార్జ్ పడుతుంది మనకు ఈచ్ టైం కూడా. సో ఇతర బ్యాంకులో అయితే ఇంకా ఎక్స్ట్రా పడుతుంది కదా, అది మనకు ఆల్రెడీ తెలుసు. అది ముఖ్యంగా ఇతర బ్యాంకులకు చెందినటువంటి ATM ల నుంచి డబ్బులు విత్డ్రా చేసే వారి నుంచి అధిక మొత్తంలో ఛార్జీలు వసూలు చేస్తుంటారు. మన బ్యాంక్ కాకుండా ఇతర బ్యాంకుల ATM నుంచి మనం మనీ తీసినాం అనుకోండి, సో ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి వసూలు చేస్తూ ఉంటాయి ఆ బ్యాంకులు. అయితే తాజాగా ATM ఇంటర్చేంజ్ ఫీజులను పెంచడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంగీకారం తెలిపింది. ATM ఇంటర్చేంజ్ ఫీజెస్ ఉంటాయి కదా, ఆల్టర్నేట్ ఇంత ముందుకున్న ఫీజులు కాకుండా ఇప్పుడు కొత్త ఫీజులను అయితే పెంచడానికి అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే దానికి అంగీకారం తెలిపిందంట బ్యాంకులకు. మరి ఏం ఫీజులు ఎంత పెంచబోతున్నారు, సో చూద్దాం. మరి అది ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయంతో ATM నెట్వర్క్ తక్కువగా చిన్న చిన్న బ్యాంకులపై తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయంతో ఏం చేస్తే ATM నెట్వర్క్స్ ఉంటాయి కదా, తక్కువగా చిన్న చిన్న బ్యాంకులు ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ వాళ్ళు యూజ్ చేయరు కదా ఏటీఎమ్స్. సో అలాంటి వారికి మరి అలాంటి బ్యాంకులపై అయినటువంటి తీవ్ర ప్రభావం పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మరి ఎలా ఉంటుందో చూడాలి. మరి మనకైతే ఇదివరకు మన బ్యాంక్ త్రూ ఉన్న అయితే ATM త్రూ అయితే మనం ఫైవ్ టైమ్స్ త్రీ టైమ్స్ ఏమో తీసుకుంటాము. సో ఇంకా ఎక్స్ట్రా టైం తీసుకున్నప్పుడు ఛార్జ్ పడుతుంది మన బ్యాంక్ ATM లో తీసుకుంటే. అదర్ బ్యాంక్లలో త్రీ టైమ్స్ ఏమో మనకు ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు ఛార్జ్ చేస్తారు ఈచ్ టైం కూడా. సో ఆ charges అయితే పెంచబోతున్నారు. ఇతర బ్యాంకులకు చెందినటువంటి ATM నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. సహజంగానే ఆ అదనపు ఛార్జీలను బ్యాంకులు కస్టమర్లపై మోపుతాయి. అయితే ఇది ఖాతాదారులపై ఏ మేర ప్రభావం చూపుతుందన్నది తెలియాల్సి ఉంది. సో కంపల్సరీ మనకు బ్యాంక్ ATM ఉంటుంది, అది మనకు అందుబాటులో ఉన్నటువంటి ATM దగ్గరికి వెళ్ళిపోతాం. బట్ అది మన బ్యాంక్ కాకుండా వేరే బ్యాంక్ ATM ఉంటుంది కాబట్టి అందులోంచి మనకు అవసరం ఉంటే కూడా డబ్బులు తీసుకుంటాం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ బ్యాంక్ ATM అనేది మనకు ఛార్జీలు వేస్తుంది. ఈ ఛార్జీలు అనేది మన బ్యాంకు మన మీదనే వేస్తుంది, మన అకౌంట్లోకి వెళ్ళి కట్ చేస్తారనమాట ఆ మనీ కూడా. సో అలాంటప్పుడు అదనపు ఛార్జీలు అనేది మన కస్టమర్ల మీద అనేది పడబోతుందని తెలుస్తుంది. మరి ఇంప్లిమెంటేషన్ అది ఎంతవరకు ఏ విధంగా ఉంటుంది, మన మీద ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనేది చూడాల్సిందే. మరి ఇప్పుడు ఇంకోటి మనకి ఏంటంటే ఇది ఇలా ఉంటే ఇప్పటి వరకు దాదాపు గడిచిన పది ఏళ్లలో ఇంటర్చేంజ్ ఫీజ్ ఎప్పుడు మారినా దాని ప్రభావం నేరుగా కస్టమర్లపై పడింది. దీంతో ఈసారి కూడా ఖాతాదారుల జేబులకు చిల్లు పడడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ATM సంబంధించినటువంటి charges అనేవి change అయినప్పుడు ఏం చేస్తారంటే ఇంటర్చేంజ్ ఫీజులు అంటారు కదా, ATM నుంచి మనం విత్డ్రా చేసినప్పుడు కానీ ఇతర బ్యాంకుల నుంచి ATM నుంచి విత్డ్రా చేసినప్పుడు ఆ charges అనేది ఏం చేస్తారంటే అవన్నీ కూడా మన మీదనే వేస్తారు. ఏ బ్యాంక్ అయినా కానీ కస్టమర్ల మీదనే వేస్తారు. సో దానికి సంబంధించినటువంటి ఇంటర్చేంజ్ ఫీజులు అనేవి కానీ వాటిని పెంచబోతున్నారు అంటారు. సో ఆ ఫీజులు పెంచడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రభావం కూడా కస్టమర్ల మీద పడుతుంది. ఇంతకుముందు ఏమైనా ఐదు రూపాయలు కట్ అయింది అనుకో, ఇప్పుడు ఆరు రూపాయలు చేసారు అనుకో, ఆరు రూపాయలు కట్ అవుతాయి కదా. సో అట్లా అదే ప్రభావం అనేది మన మీద పడుతుంది అనమాట కస్టమర్ల మీద. ఈసారి కూడా బ్యాంకులు ఈ ఇంటర్చేంజ్ ఫీజు డబ్బులను ఖాతాదారులపై మోపే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో ఆ అదనపు ఛార్జీలు ఖాతాదారులపై మోపనున్నారనే వాదనలు కూడా వస్తాయి. సో ఆ charges అన్నీ కూడా మన కస్టమర్లు అంటే ఖాతాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద వేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంట అదనపు ఛార్జీలు కూడా. సో దీన్ని బట్టి వస్తే మనకి ఎక్కువ charges అనేవి పడబోతాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ చెల్లింపుల కాలం చేస్తున్నారంటే తక్కువగా వాడుతారు కదా ATM. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే వీళ్ళు మేబీ వాడినప్పుడే charges వసూలు చేసుకోవాలి ప్లానింగ్లో ఉన్నట్టున్నారు. సో దానికోసం అయితే మనకు ఎక్కువ ఛార్జీలు మన మీద మోపేటువంటి అవకాశం అయితే ఉన్నదని మనకు తెలుస్తున్నది. ప్రస్తుతం ATM లావాదేవీల ఛార్జీల విషయానికి వస్తే ఫైనాన్షియల్ లావాదేవీలకు రెండు రూపాయలు, నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలకు ఒక రూపాయి అదనంగా పెంచు పెంచారు. సో ప్రస్తుతం మనకి ATM లావాదేవీల ఛార్జీల విషయానికి వస్తే ఏమవుతుందంటే ఫైనాన్షియల్ లావాదేవీలు ఉంటాయి కదా, వాటికేమో రెండు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారంట ఫైనాన్షియల్ లావాదేవీలకు. నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలకేమో రూపాయి అదనంగా పెంచారు. నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలు ఉంటాయి కదా, వాటికి రూపాయి అంటే అదనంగా పెంచారంట. సో ఇదైతే మనకి ఇంత ముందుకు ఉండేటువంటి ఇదనమాట. అయితే ATM లావాదేవీల ఛార్జీల విషయానికి వస్తే మనకు ఫైనాన్షియల్ లావాదేవీలకైతేనేమో రెండు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలకేమో రూపాయి అదనంగా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో ఈ లావాదేవీల విషయంలో అయితే ఇప్పుడు కొంచెం చేంజెస్ అయితే రాబోతున్నాయి. మరి అదే అనమాట ATM విషయంలో కూడా.
అయితే మే ఒకటవ తేదీ నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. మే ఒకటో తేదీ నుంచి మన కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయని తెలుస్తుంది. కొత్త రూల్స్ ప్రకారం ఫైనాన్షియల్ లావాదేవీలు అంటే డబ్బులు తీసుకోవడానికి ఇంటర్చేంజ్ ఫీజును రూపాయి పదిహేడు నుంచి పంతొమ్మిదికి పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మనకు ఈ ఫైనాన్షియల్ లావాదేవీలు అంటే డబ్బులు తీసుకోవడానికి ఇంటర్చేంజ్ ఫీజు, డబ్బులు తీసుకుంటారు కదా, ఆ ఇంటర్చేంజ్ ఫీజు అనేది మనకు రూపాయలు పదిహేడు నుంచి అయితే పంతొమ్మిదికి పెంచేటువంటి అవకాశం ఉందని మనకైతే తెలుస్తుంది. సో ఈ భారం కూడా అయితే మన మీదనే పడబోతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు అదనంగా నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలు అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ లావాదేవీలకు వస్తేనేమో మనకు పదిహేడు రూపాయలు అంటే పద్దెనిమిది పంతొమ్మిదికి టూ రూపీస్ పెంచే అవకాశాలు ఉన్నాయి. అదనంగా నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలు అంటే బ్యాలెన్స్ enquiry లేదా ఇతర సర్వీస్ ఇంటర్చేంజ్ ఫీజును ఆరు నుంచి ఏడుకు పెంచేటువంటి అవకాశం ఉందని సమాచారం. మనం ATM కి వెళ్ళి బ్యాలెన్స్ check చేసుకుంటాం కదా, వీటికి సంబంధించి charges కానీ మినీ statement అవి ఉంటాయి, వాటికి సంబంధించి అంటే నాన్ ఫైనాన్షియల్ అంటారు కదా ఇవి, అంటే మనం మనీ తీసుకోలేం కదా, అలాంటి వాటికైతే దాదాపు ఆరు నుంచి ఏడు అంటే ఒక రూపాయి పెంచేటువంటి అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. త్వరలోనే ఇందుకు సంబంధించినటువంటి అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకేంటంటే త్వరలోనే అయితే వీటికి సంబంధించినటువంటి ఫుల్ అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. సో మరి అది ఏ విధంగా ఉంటుంది, ఎట్లా charges మరి మన మీదనే మోపుతారా, బ్యాంకులకి ఏమన్నా ఇస్తారా మరి అనేది మ్యాక్సిమం అయితే కస్టమర్ల మీద వేసేటువంటి అవకాశం అయితే కంపల్సరీ ఉంది. కస్టమర్లనే కస్టమర్ల మీదనే పడుతుంది ఇది ఎంత. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో అదన్నమాట మెయిన్గా అయితే మనకి ATM వాడే వారికి అయితే ఒక స్మాల్ బ్యాడ్ న్యూస్ అంటే charges ని ఎక్కువ వసూలు చేయడానికి అవకాశం ఉందని తెలుస్తున్నది. సో మరి ఈ ఫీజులను మనకు ఏ విధంగా వేస్తారు ఏం కథ అనేది చూ ఏదేమైనప్పటికైతే మనకు ATM నుంచి మనం దాని త్రూ చేసేటువంటి ట్రాన్సాక్షన్స్ మీద అయితే charges అయితే పెరగబోతున్నాయి. సో అది balence enquiry కావచ్చు, మినీ statement కావచ్చు, మనీ విత్డ్రా కావచ్చు. సో వీటి మీద అయితే charges అయితే పెంచబోతున్నారు. మేబీ ఈ charges అంతా కూడా కస్టమర్ మీదనే పడబోతున్నట్టుంది. సో మరి మే ఒకటి నుంచి అయితే ఇవి ఇంప్లిమెంట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి అధికారికంగా అయితే అఫీషియల్ ఇంకా రిలీజ్ కావాల్సి ఉంది. మరి ఇదనమాట మెయిన్గా ATM వాడే వారికి అయితే బిగ్ షాక్. మే ఒకటి నుంచి అయితే ఈ రూల్స్ అనేవి మనకు పరిగణలోకి రాబోతున్నాయి. సో మరి చూడాలి, మరి వెయిట్ చేయాలి. సో information అండ్ video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.